श्रीशङ्करसुतोमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
నమస్కారం. మహాభారతంలోని పలు అంశాలను Vanaja Balusani ఛానల్ ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ఒకనాడు బృహదశ్వుడనే ఒక ఋషి పాండవాశ్రమానికి వచ్చినాడు. ధర్మరాజు ఆ ఋషిని సాదరంగా ఆహ్వానించి గౌరవించి అంజలిబద్ధుడై నిలిచి, స్వామి, నా అంతటి దురదృష్టవంతుడు ఈ సృష్టి మొత్తంలో నేనేనా, మరెవరైనా ఉన్నారా అని ప్రశ్నించగా, అందుకు ఆ మహర్షి చిరునవ్వు నవ్వుతూ, ధర్మనందన, ఎవరికి వారే తాము పొందినదే పెద్ద కష్టమని భావించడం మానవ సహజమే. కానీ పూర్వకాలంలో నలుడనే ఒక రాజు ఉన్నాడు. అతడు కూడా నీకులాగానే ద్యూతప్రియుడు. అందుకే ఆ నలుడు పడినటువంటి కష్టములతో పోల్చుకున్నట్టయితే నీవు పడిన కష్టం పెద్ద కష్టం కాదనే చెప్పవచ్చు అనగా ధర్మనందనుడు నలచరిత్రమును వినిపించమని కోరినాడు. చెప్పసాగినాడు బృహదశ్వ మహర్షి. నిషాద దేశమునకు రాజు నలుడు. రూప గుణ తేజస్శాలి అతడు. అశ్వహృదయవేత్త కూడా. విదర్భ దేశపు రాకుమార్తె దమయంతి రూపగుణ తేజోవంతురాలు. నలుని యొక్క గుణగణాలు, శౌర్యము, వీర్య పరాక్రమాలు ఇవన్నీ ఆ నోటా ఈ నోటా విని ఆమె అంతరంగంలో అతన్నే పతిగా భావించింది. ఆమె గుణ సంపద ఆ నోటా ఈ నోట విన్నటువంటి నలుడు కూడా ఆమెనే తన సతిగా భావించాడు తన మనసులో. ఒకనాడు నలుడు ఉపవనమున ఏకాంతంగా ఉండగా బంగారు రంగుల కొన్ని హంసలు ఆ వనానికి వచ్చాయి. వారిని చూసి ముచ్చటపడి నలుడు ఒక హంసను పట్టుకున్నాడు. అది తనను విడిపించమని కోరగా, అట్లు వదిలినట్టయితే విదర్భరాజనందనకు దమయంతికి అతని గురించి చెప్పి వర్ణించి చెప్పుతానని, ఆమె హృదయం ఇతని అందే లగ్నమగ్నట్లు చేస్తానని పలికింది. ఆ షరతుపై నలుడు ఆ హంసను వదిలివేసినాడు. హంస విదర్భ చేరి ఉద్యానవనంలో చెలికత్తెలతో ఆడుకొనుచున్నటువంటి దమయంతిని చేరి నలుని యొక్క గుణగుణాధికములను వర్ణించి చెప్పింది. అసలే నలుని యందు ప్రేమతో ఉన్న దమయంతి హంస పలుకులకు ఆనందించి తమను ఎలాగైనా దంపతులుగా చేయమని హంసను కోరింది. హంస మరలా నిషాద దేశానికి వెళ్ళి నలుని కలిసి దమయంతి యొక్క గుణగణాలను బోధించి ఆమె ఇతని అందుకల అనురాగమును కూడా వివరించింది. నలుడు ఎంతో ఆనందించినాడు. హంస వచ్చి వెళ్ళినప్పటి నుండి దమయంతి విరహ వేదనను అనుభవించు నిద్రాహారం లేకుండా ఉండసాగింది. అది పసిగట్టినటువంటి దమయంతి తండ్రి అయినటువంటి భీమకుడు వెంటనే తన కుమార్తెకు స్వయంవరంను ప్రకటించినాడు. నలునకు కూడా ఆహ్వానం పంపినాడు. మహానందంతో నలుడు ప్రయాణ సన్నాహములు చేసుకున్నాడు. సర్వలోక సంచారి అయినటువంటి నారదుడు ఇంద్రసభకేగి అక్కడ సందర్భాన్ని అనుసరించి దమయంతి యొక్క సౌందర్యాలను వర్ణించగా స్వయంవరపు ఏర్పాట్లలో ఉన్నారని కూడా చెప్పాడు. అది విని దిక్పాలకులు సైతం దమయంతి ప్రలోభులైనారు. ఇంద్రుడు, యముడు, వరుణుడు అగ్ని సమేతుడై స్వయంవరానికి బయలుదేరారు. ఆకాశ మార్గమున వెళ్ళుచున్నటువంటి వాళ్లకు భూమార్గంలో వెళ్ళుచున్నటువంటి నలుని చూసి అతని యొక్క తేజానికి, సౌందర్యానికి ఎంతో ఆశ్చర్యము చెందారు. వెంటనే తమ వాహనాలను ఆకాశం నందే నిలిపి నలుని ముందు నిలిచి, ఓ నిషాద రాజేశ్వర నలమహారాజా, నీకు అభ్యుదయమవుగాక. మేము ఇంద్రుడు, అగ్ని, యమ, వరుణులము. నీ నుండి ఒక సహాయం కోరి వచ్చాము. అది తప్పక నెరవేర్చాలి అని మాకు సహకరింపమని కోరారు. అందుకు నలుడు నమస్కరించి నేను తప్పక సహకరించదనని చెప్పినాడు. రాజా, మేము దమయంతి యొక్క అందచందాల గురించి విని ఆమెను పెండ్లాడాలనే కోరికతో ఆహ్వానించకున్నను మేము స్వయంవరానికి వెళ్ళుచున్నాము. నీవు మా తరఫున రాయబారిగా వెళ్ళి దమయంతి మాలో ఎవరినైనా ఒకరిని వివాహమాడేట్టుగా చేయమని కోరినాడు. అది విన్న నలుడు, అయ్యలారా, నేనును ఆమెను ఒలచియే స్వయంవరంలో కేగుచున్నాను. ఇట్టి సమయం నందు నన్నే రాయబారిగా పంపుట యుక్తం కాదు కదా అనగా, ఆహా, నీవు వాగ్దానం చేస్తేవి కదా, తప్పకుండా నీవు మాకు సహకరించాలని కోరారు. ఆ దేవతలు కొన్ని దివ్య శక్తులను కూడా అతడికి ఇచ్చారు. అతడు ఆ శక్తులతో దమయంతి అంతఃపురంన ప్రవేశించాడు నలుడు. నలుణ్ణి చూసినంతనే అతని యొక్క తేజానికి, సౌందర్యానికి, అతని గుణగణములకు ఎంతయో ఆశ్చర్యపడింది ఆమె దమయంతి. ఆ అంతకు ముందెన్నడు కూడా అతన్ని చూసి ఉండకపోవడం చేత కొంత బిత్తరపోయి చూసింది. కొంతసేపటికి తేరుకున్నటువంటి దమయంతి ఆ నలుని చూసి మాట్లాడడం ప్రారంభించింది. అప్పుడు నలుడు దమయంతితో ఇలా చెప్తూ ఉన్నాడు. ఓ రాకుమారి, ఇంద్రాగ్ని యమవరుణులకు దూతగా నేను వచ్చాను. నన్ను నలుడని పిలుస్తారు. నేను నిషధీశుడను. నే చెప్పిన వేల్పులయందు ఎవరినో ఒకరిని వరించి నీ జీవితము నందనవనంగా చేర్చుకొను అని చెప్పాడు చేసుకొనుము అని చెప్పాడు. అంత దమయంతి, ఆర్యపుత్ర, నేను మిమ్మల్ని వరించేదను. నలునికి తప్ప అన్యులకు నేను భార్యను కాలేను అని చెప్పగా నలుడు ఎన్నో విధాలా చెప్తూ ఉన్నాడు. లౌకికులను వరించి నువ్వు ఏం సుఖపడతావు? అలౌకికులకు దేవతలను కాదనుకుంటా కూడా మంచిది కాదు. ముల్లోకములకు ఏకైక ప్రభువా ఇంద్రుడు. విశ్వమునంతటినీ నిమిష కాలంలో భస్మం చేయగలవాడు అగ్ని. అత్యంత శక్తి సమన్వితుడు వరుణుడు. జనన మరణముల పాళీలపై ప్రాణికోటితో పాచికలాడుతూ పరవశించు మహిమాన్వితుడు యమధర్మరాజు. అట్టి వారిని కాదని మట్టి నేలయందు పుట్టినటువంటి నన్ను వరించుట న్యాయం కాదమ్మా అని చెప్పాడు. కానీ దమయంతి అతడి మాటలకు లొంగక, ప్రభు, సత్యవాక్పరిపాలకులు మీరు చెప్పవలసింది నిష్కల్మషంగా చెప్పారు. అట్లే నన్నును నిష్కళంక హృదయంతో ఉండనీయండి. ఆ దేవతలను సైతం స్వయంవర సభకు రానిండు. నేనందు వారి ముందరనే నిన్ను వరిస్తాను. అందువల్ల మీకు అసత్య దోషం కానీ అన్య పురుష వరణ దోషం కానీ చెందకుండా ఉంటుంది అని చెప్పగా మారు మాట్లాడలేక నలుడు వెనుతిరిగాడు. జరిగిన విషయమంతా కూడా దేవతలకు దాచకుండా వెలువరించినాడు నలుడు. దేవతలు నగి ఊరుకున్నారు. అక్కడ స్వయంవరం ప్రారంభమైంది. పుష్పమాలను చేతబట్టుకుని సభయందు ప్రవేశించింది దమయంతి. ఆమె సోయగాల కన్నులు నలునికై వెతికినాయి. అట్లు వెతుకుచున్న ఆమె చూపులకు ఒకే తావునందు వరుసగా ఐదుగురు నలమహారాజులు కనిపించసాగినారు. వారైదుగురిలో నలుగురు నలుడు చెప్పిన దేవతామూర్తులై ఉందురని ఆమె ఊహించింది. కానీ ఐదుగురిలో నలుడెవరో నలుగురెవరో గుర్తించడం అసాధ్యంగా భావించి ఆమె వారినే ప్రార్థించింది. ఓ దివ్య పురుషులారా, నేను ప్రేమించిన నలునే నాకు భర్తగా అనుగ్రహింతురు కాక. సదాచార సంపత్తుల నుండి నేను భ్రష్టురాలను కాదేని, నా మనసు నలునియందే లగ్నమై ఉండుట సత్యమైతే దేవతలు నాయందు కృపగల వారై తమ తమ నిజరూపాలను పొందుదురుగాక అని ప్రార్థించింది. ఆమె మనోగతాన్ని విన్నటువంటి దేవతలు వారి నిజరూపములతో ఆమెకు దర్శనమిచ్చారు. అప్పుడు తన మనోహరుడైనటువంటి నలుని గళసీమయందు పుష్పమాలికను వేసింది దమయంతి. వారి ప్రేమను చూసి ఇంద్రాది దేవతలు సంతసించి వారికి కొన్ని కొన్ని వరములను కూడా ఇచ్చారు. దమయంతి సమేతుడై నలుడు నిషధ రాజ్యానికి బయలుదేరినారు. ఇంద్రాది దేవతలు కూడా వారి స్థావరాలకు వెళ్ళుచుండగా మార్గమధ్యంలో కలిపురుషులు తారసిల్లి తాము దమయంతి స్వయంవరానికి వెళుతున్నామని చెప్పగా ఇంద్రుడు అతన్ని కలిసి, ఓ కలి ద్వాపర పురుషులారా, ఆ దమయంతి స్వయంవరం ఎప్పుడో ముగిసిపోయింది. మేము కూడా ఆమె సౌందర్యానికి మెచ్చి వెళ్ళాము, ఆమెచే తిరస్కృతులమైనాము అనగా, మరి ఆమె ఎవరిని వరించిందనగా నిషధ రాజ్యమేరు నలుడను వాణ్ణి వరించిందని జవాబిచ్చారు దిక్పాలకులు. అది విని కలిపురుషులు ఎంతో బాధపడినారు. దివ్య పురుషులకు వారిని తిరస్కరించి కేవలం మానవుడను వారిని వరించిన దమయంతికి తగు శిక్ష విధించద కాక అని హుంకరించినాడు. ఇంద్రాదులు చెప్పినా కూడా వినక ఆ నలుడే క్షణమున ధర్మమునకు వ్యతిరేకంగా చరిస్తాడో ఆ క్షణమును ఆధారంగా చేసుకుని వానిని వేధిస్తానని శపథం చేసి నిషధరాజ్యం వైపు బయలుదేరినారు. కలిద్వాపర పురుషులిరువురు నలుని పీడించవలని తలంపుతో ఉన్నారు. కానీ నలుడు ధర్మమునకు వ్యతిరేకంగా చరించినప్పుడు తప్ప వారు అతనిని ఏమీ చేయజాలరు. అందువలన ఆ నలుడు ఎప్పుడు తప్పటడుగు వేస్తాడా, ఎప్పుడు అతన్ని తిప్పల పెడదామా అని యోచిస్తూ గడుపుతున్నారు కలిద్వాపర పురుషులు. పన్నెండు సంవత్సరాల పాటు ఆ నలునే అనుసరిస్తూ ఉన్నారు. ఆ పన్నెండు సంవత్సరంలో నలదమయంతులకు ఇంద్రసేనుడను కుమారుడు, ఇంద్రసేని కూతురును కలిగినారు. అంతేకాక ఆ ద్వాదశ వర్షములలో క్షణము కూడా నలుడు ఏనాడును ధర్మంను అతిక్రమింపకుండా ఉన్నాడు. అతడు ఏమాత్రం తప్పు చేయడం లేదు. ఏమి చేయాలనో ఎట్లా సాధించవలనో దిక్కుతోచక కలి ద్వాపర పురుషులు అలాగే నిరీక్షించసాగారు. పదమూడో ఏట కలి ద్వాపరుల నిరీక్షణ ఫలించింది. ఒకానొకనాడు నలుడు మూత్ర విసర్జనము అనర్చి కాళ్ళు కడుగుకొనకుండానే సంధ్యోపాసనయందు నిమగ్నమైనాడు. ఆ చిన్న పరాకునే ధర్మభంగంగా సాగు చేసుకొని కలి తన యొక్క అంశను నలుని యందు ప్రవేశింపచేసినాడు. తదుపరి పుష్కరుడుని నలుని యొక్క జ్ఞాతిని కలిసి నలునితో ద్యూతమాడితివేని నిషధరాజ్యం ఎల్లా నీ హస్తగతమవుతుంది అని ప్రలోభపరిచాడు. కలి ప్రేరేపితుడైనటువంటి పుష్కరుడు నలుని ద్యూతంనకు ఆహ్వానించినాడు. ధర్మరాజు ఏ విధంగా అయితే ద్యూతంలో ఆహ్వానించగానే అది తిరస్కరించడం క్షత్రియ ధర్మం కాదని భావించాడో అలాగే నలుడు కూడా ఆ యొక్క ఆహ్వానాన్ని తిరస్కరించలేక పోయినాడు, ద్యూతంనకు అంగీకరించినాడు. అలా చెడు కాలము దాపురించింది. వెంటనే ఇద్దరు ద్యూతంలో పాల్గొన్నారు. నలమహారాజు ఓడిపోయాను. అది తమ చెడు కాలంగా ఊహించినటువంటి దమయంతి తమ రథసారథిని పిలిపించి తన కొడుకును కూతుర్ను తన పుట్టింటికి పంపించి వేసింది. అప్పుడు కలిపురుషుడు దమయంతిని కూడా పందెము కాచినా నాకిష్టమే అనగా, కాని నలుడు అటువంటి పని చేయలేదు. తన సర్వస్వమును సంపదలను అన్ని పుష్కరునకు అప్పగించి తాను కట్టుకున్న బట్టలతో భార్యయగు దమయంతితో రాజభవనాన్ని వీడి వెళ్ళిపోయినాడు. నలుడు దమయంతి ఇద్దరు అడవులకు సాగిపోయినారు. అలా అరణ్యవాసం చేయుచున్నటువంటి ఆ దంపతులకు ఒకనాడు కొన్ని బంగారపు రెక్కల పక్షులు కనిపించాయి. ఎలాగైనా వాటిని పట్టుకొని ఆకలి తీర్చుకోవాలనే కోరికతో అతడు తాము కట్టుకున్నటువంటి పంచెను వదిలి ఆ పక్షులపైకి విసిరాడు. కానీ నలుని దురదృష్టవశంన ఆ పక్షులు ఆ వస్త్రంతో సహా ఆకాశానికి ఎగిరిపోయి అతన్ని అపహాస్యం చేశాయి. అతని యొక్క దైన్య పరిస్థితికి ఎంతో బాధపడ్డాడు. కట్టుబట్ట సైతం కోల్పోయినటువంటి నలుడు ఎంతో చింతించాడు. దమయంతి తన కట్టుకొని ఉన్నటువంటి చీరలో కొంత భాగంను భర్తకియ్యగా అతడు ఆ వస్త్రభాగాన్ని ధరించి తన యొక్క మాన సంరక్షణ చేసుకున్నాడు. ఎలాగైనా భార్యను తమ పుట్టింటికి పంపించాలని నిర్ణయించుకున్నాడు నలుడు. ఆమెను కోరగా తాను పుట్టింటికి వెళ్ళలేనని చెప్పింది.
అతడు నలుడు ఆలోచిస్తూ ఉన్నాడు, నేను తోడుగా ఉండినంత వరకు ఈమె నాతోనే ఉంటుంది, నేను ఈమెను వదిలిపోయినచో ఇక గతిలేక తన పుట్టింటికి పోయి అక్కడకు పోయి తన బిడ్డలతో చేరి సుఖించగలదని ఆలోచించి నలుడు గాఢ నిద్రలో ఆమె ఉండగా ఆమెను వదిలివేచి ఎట్టకేలకు గుండె గట్టిపరుచుకొని ఎటో వెడలిపోయినాడు. మిగిలినటువంటి నలదమయంతుల యొక్క కథను ఇంకొక భాగంలో మనం తెలుసుకుందాం. నమస్కారం.